హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం దీపావళి పండుగ గురించి తెలుసుకుందాం. ఈ వెలుగుల పండుగ వెనుకున్న అద్భుతమైన కథలు, దాని విశిష్టత, పండుగను ఎలా జరుపుకోవాలి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ పండుగను అశ్వయుజ అమావాస్య రోజున జరుపుకుంటారు. చీకటిపై వెలుగు, చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి గుర్తుగా దీపావళిని జరుపుకుంటారు. ఈ పండుగ వెనుక ముఖ్యంగా రెండు ప్రసిద్ధ కథలు ఉన్నాయి. మొదటిది నరకాసుర వధ. ఈ కథ ద్వాపరయుగం నాటిది. లోక కంటకుడిగా మారిన ఒక భయంకర రాక్షసుడు ఉండేవాడు. అతని పేరు నరకాసురుడు. నరకాసురుడు మహాపరాక్రమవంతుడు. కానీ ఒకప్పుడు వారాహ అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి భూదేవికి పుట్టిన కుమారుడు కావడం వల్ల తల్లి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణం ఉండకూడదని బ్రహ్మదేవుడి నుంచి వరం పొందుతాడు. ఈ వరంతో అహంకారం పెరిగిపోయి అతను దేవతలను, ప్రజలను చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. దేవత తల్లి అయిన అదితిదేవి చెవి కుండలాలను అపహరించాడు. 16,000 మంది రాజకుమార్తెలను తన ప్రాగ్జ్యోతిషపురంలో బంధించి వారిని వేధించాడు. నరకాసురుడి ఆగడాలు శృతిమించడంతో దేవతలు, భూదేవి వచ్చి శ్రీకృష్ణుడిని రక్షించమని వేడుకున్నారు. నరకుడి వరం గురించి తెలిసిన శ్రీకృష్ణుడికి ఒక ఉపాయం తోచింది. శ్రీకృష్ణుడి భార్య అయిన సత్యభామ భూదేవి అంశ కాబట్టి నరకాసురుడిని సంహరించే శక్తి ఆమెకు మాత్రమే ఉందని నిర్ణయించుకున్నాడు. శ్రీకృష్ణుడు తన రథసారథిగా సత్యభామను వెంటబెట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. అక్కడ బికారు యుద్ధం జరిగింది. మొదట నరకుడికి అండగా ఉన్న మూరాసురుడిని, ఇతర రాక్షసులను శ్రీకృష్ణుడు సంహరించాడు. నరకాసురుడు కోపద్రిక్తుడై శ్రీకృష్ణుడిపై దాడి చేయగా కృష్ణుడు కొద్దిసేపు మూర్ఛపోయినట్లు నటిస్తాడు. అది చూసిన సత్యభామకు చాలా కోపం వస్తుంది. ఆమె రథాన్ని ముందుకు నడిపి నరకాసురుడితో నేరుగా యుద్ధం చేసింది. ఎవరి చేతిలో మరణం లేదని గర్వించిన నరకాసురుడు తన తల్లి అంశ అయిన సత్యభామ చేతిలోనే మరణాన్ని పొందుతాడు. అతని తల్లి అంశ చేతనే సంహారం జరగడంతో అతడు పొందిన వరం నెరవేరింది. అయితే సత్యభామ నరకాసురుడిని సంహరించే ముందు నరకుడికి జ్ఞానోదయం అవుతుంది. తన పుత్రుడైన భగవదత్తుని కాపాడమని, తాను మరణించిన రోజును ప్రజలు చీకటి రోజుగా కాకుండా ఒక పండుగలా ఆనందంతో వెలుగులతో జరుపుకోవాలని శ్రీకృష్ణుడిని, సత్యభామను కోరుకుంటాడు. ఆ తల్లిదండ్రులు తన కోరికను మన్నిస్తారు.
అందుకే ప్రజలందరూ సంతోషంగా వెలుగులతో ఈ పండుగను జరుపుకుంటారు. అయితే నరకాసురుడిని వధించిన తర్వాత శ్రీకృష్ణుడు చెరసాలలో బంధించిన 16,000 మంది రాజకుమార్తెలను విడిపించాడు. అయితే అప్పటి సమాజంలో ఒక దుష్ట నియమం ఉండేది. రాక్షసుడి చెరలో బందీలుగా ఉన్న మహిళను తిరిగి ఎవరూ స్వీకరించేవారు కాదు. వారికి సమాజంలో చోటు ఉండేది కాదు. ఆ రాజకుమార్తెల మానాన్ని, భవిష్యత్తును కాపాడడానికి, వారికి సమాజంలో గౌరవం దక్కడానికి శ్రీకృష్ణుడు అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. తన యోగమాయ శక్తితో ఒక ముహూర్తంలోనే 16,000 రూపాలు ధరించి ఆ 16,000 మంది రాజకుమార్తెలను ఒకేసారి వివాహం చేసుకున్నాడు. ఈ కారణంగానే ఆయనకు 16,108 మంది భార్యలు అనే పేరు వచ్చింది. ఈ విధంగా అశ్వయుజ బహుళ చతుర్దశి రోజున ఈ సంహారం జరిగింది. నరకాసురుడిని సంహరించిన తర్వాత ప్రజలందరూ మరుసటి అమావాస్య రోజున చీకటిని తరిమికొట్టడానికి, తమ ఆనందాన్ని వ్యక్తం చేయడానికి దీపాలు వెలిగించి, టపాసులను కాల్చి ఈ సంబరాలను జరుపుకుంటారు. అప్పటి నుంచి ఈ సంబరమే దీపావళి పండుగగా మారింది. ఇది చెడుపై మంచి సాధించిన విజయం, వెలుగును నింపిన శ్రీకృష్ణ సత్యభామల పరాక్రమ కథ. అందుకే ఈ దీపావళిని మనం నరక చతుర్దశినిగాను, దీపాల పండుగగాను జరుపుకుంటాం. ఇక రెండో కథ శ్రీరాముడి పట్టాభిషేకం. రావణుడిని సంహరించి 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకున్న శ్రీరాముడు సీత సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు కూడా ఇదేనని చెబుతారు. శ్రీరాముడి రాకతో ఆనందోత్సవంలో మునిగిన అయోధ్య ప్రజలు అమావాస్య చీకటిలో తమ రాజుకు స్వాగతం పలికేందుకు పట్టణమంతా దీపాలతో అలంకరించారు. అందుకే దీపావళిని రామ విజయం గుర్తుగా కూడా భావిస్తారు. ఈ రోజు ఏ దేవుణ్ణి పూజిస్తారు అనేది తెలుసుకుందాం. దీపావళి రోజున సంపదలకు ఆది దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పాలసముద్ర మదనం నుండి లక్ష్మీదేవి ఈ రోజునే ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకని దీపావళి సాయంత్రం వేళ ఇంటిని దీపాలతో అలంకరించి శాస్త్రోక్తంగా లక్ష్మీదేవికి, విఘ్నేశ్వరుడికి, కుబేరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. వ్యాపారులు ఈ రోజున కొత్త ఖాతా పుస్తకాలు తెరవడం సాంప్రదాయం. అంతేకాకుండా సాయంత్రం ప్రదోష సమయంలో పిల్లలు దక్షిణ దిశగా నిలబడి దీపం వెలిగించడాన్ని ఉల్కదానం అంటారు. ఈ దీపం పితృదేవతలకు దారి చూపుతుందని నమ్మకం. దీపావళి పండుగను ఎలా జరుపుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళిని సాధారణంగా 5 రోజుల పండుగగా జరుపుకుంటారు. ముఖ్యమైన రోజున పాటించే పద్ధతులు ఇవి. అభ్యంగన స్నానం. సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటుకుని గోరువెచ్చని నీటితో స్నానం చేస్తారు.
కొత్త బట్టలు. పండుగ రోజున కొత్త బట్టలు ధరించడం శుభసూచకంగా భావిస్తారు. కొత్త జీవితాన్ని, ఆనందాన్ని ఆహ్వానించడానికి ఇది ఒక సంకేతం. దీపాలు వెలిగించడం. ఇల్లంతా మట్టి ప్రమిదలు, రంగురంగుల దీపాలతో అలంకరిస్తారు. ప్రతి ఇంట్లోనూ చీకటిని పారదోలి వెలుగును నింపే సాంప్రదాయం ఇది. మరియు పిండి వంటలు. ఈ రోజున రకరకాల తీపి, కారపు పదార్థాలు అనగా మిఠాయిలు, బూరెలు తయారు చేసి బంధుమిత్రులకు, ఇరుగు పొరుగు వారికి పంపిస్తారు. సంతోషాన్ని పంచుకోవడం ఇందులో ముఖ్య ఉద్దేశం. మరియు దీపావళి అనగానే గుర్తొచ్చేది పటాకులు. మరి వీటిని ఎందుకు కాలుస్తాం అంటే నరకాసురుడి మరణం తర్వాత తమ ఆనందాన్ని వ్యక్తపరచడానికి, చెడు శక్తి నశించింది అని ప్రకటించడానికి పటాకులను కాల్చడం మొదలుపెట్టారని చెబుతారు. మరియు అమావాస్య రోజున చీకటి ఎక్కువగా ఉంటుంది. టపాసుల వెలుగులు, శబ్దాలు ఆ చీకటిని, ప్రతికూల శక్తులను పారద్రోలుతాయని నమ్ముతారు. మరియు వర్షాకాలం ముగిసిన తర్వాత దోమలు, కీటకాలు పెరుగుతాయి. దీపాలు, పటాకుల నుంచి వచ్చే వేడి, వెలుగు, పొగ ఆ కీటకాలను నశింపజేయడంలో సహాయపడతాయని ఒక ఆచరణాత్మక కారణం కూడా ఉందని చెబుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, దీపావళి కేవలం దీపాల పండుగ మాత్రమే కాదు, ధర్మం, న్యాయం, జ్ఞానం గెలిచిన శుభదినం కూడా. ఈ పండుగ మన జీవితాల్లో కూడా కొత్త వెలుగు, ఆనందాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీరెలా దీపావళి పండుగను జరుపుకుంటున్నారు? అందరూ కూడా ఈ దీపావళి పండుగను ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి జాగ్రత్తగా మరియు ఎక్కువ పటాకులు కాకుండా కొంచెం పటాకులలోనే సంతోషంగా జరుపుకోండి. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మరియు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.